మరొక హెల్త్ ఫ్యాక్ట్ వీడియోతో మీ ముందుకు వస్తుంది Telugu Facts ఛానల్.
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి. మీ సపోర్ట్తో నేను మరిన్ని ఫ్యాక్ట్స్ వీడియో చేయడానికి సహాయపడతారు. ఇంకా ఎందుకు ఆలస్యం, వీడియోస్ని స్టార్ట్ చేద్దామా?
ఈరోజు మీరు ఊబకాయం అంటే ఏమిటి, అది ఎందుకు వస్తుంది, ఊబకాయం ఉంది అని మీరు ఎలా తెలుసుకోవాలి, దానికి ఆహార నియమాలు, రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించిన పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. ఇక మరి ఎందుకు ఆలస్యం, వీడియోస్ని స్టార్ట్ చేద్దామా? ఊబకాయం ఒబిసిటీ అంటే ఏమిటి? మనం ఆహారంలో అతిగా క్యాలరీలు తీసుకుని తక్కువ క్యాలరీలు ఖర్చు చేయడం వల్ల అది కొవ్వుగా మారి శరీరంలోని భాగాల్లో పేరుకుపోవటం వల్ల ఊబకాయానికి దారితీయవచ్చు. శరీరంలో అతిగా కొవ్వు పేరుకుపోవడం వల్ల అధిక బరువు సంభవిస్తుంది. దీన్నే ఊబకాయం అంటారు. ఊబకాయం నేటి తరంలో పీడిస్తున్న అతిపెద్ద సమస్య. కొన్ని సంవత్సరాల క్రితం పెద్దవాళ్లలో కనిపించేది, కానీ ఇప్పుడు పిల్లల్లో కనిపిస్తుంది. ఇది చాలా ఆందోళన కలిగిస్తున్న పరిణామం. అమెరికా, చైనా దేశాలు ఊబకాయంలో మొదటి 2 స్థానాల్లో ఉండగా మన దేశం మూడో స్థానంలో నిలిచింది. కానీ రాబోయే కాలంలో ఈ రెండు దేశాలను దాటుకుని ముందుకు పోయేంతగా మన దేశంలో ఈ సమస్య తీవ్రమవుతుంది. దీనికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. జీవనశైలిలో మార్పులు, ఆహారపు అలవాట్లు, వ్యాయామ లోపం ముఖ్య కారణాలు కాగా కొందరికి ఇది జన్యుసరమైన సమస్యగా ఇది ఊబకాయం సంభవిస్తుంది. ఊబకాయానికి కారణాలు చూద్దాం. జన్యుపరమైన కారణాలు. ఊబకాయాన్ని చాలా వరకు జన్యుపరమైన సమస్యగా చూడవచ్చు. ఊబకాయులైన తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలకి 80% ఊబకాయం వస్తుంది. అలాగే తల్లిదండ్రులలో ఏ ఒక్కరికైనా ఈ సమస్య ఉన్నట్లయితే 50% వారి పిల్లలకి ఊబకాయం వచ్చే అవకాశం ఉన్నట్లుగా పరిశోధనలు చెబుతున్నాయి. దీనికి రిసెప్టర్ B3 జన్యువు కారణంగా ఉంది. సెక్స్ అండ్ ఏజ్. ఇది అన్ని వయసుల వారికి వచ్చే అవకాశం ఉంది. పురుషుల కంటే స్త్రీలలో ఎక్కువగా కనిపిస్తుంది. దీనికి హార్మోన్ల అసమతుల్యత మాత్రం కారణం. ఎందుకంటే డెలివరీ సమయంలో హార్మోన్ల ఇంబ్యాలెన్స్ అవుతుంది. ఆహారపు అలవాట్లు. జీవనశైలిలో వస్తున్న మార్పుల వలన మనిషి ఆహారపు అలవాట్లలో నిరంతరం మార్పులు చేసుకుంటున్నాయి. ఆహారపు నియమాలపై అశ్రద్ధ వహించడం వలన ఈ ఊబకాయ సమస్య రోజురోజుకు పెరిగిపోతుంది. తగినంత శారీరక శ్రమ లేకపోవడం. నేటి తరంలో ఎక్కువగా కదలలేని పనులను మనం చూస్తున్నాము. కంప్యూటరైజ్డ్ వర్క్ వల్ల ఊబకాయం పెరుగుతుంది. ఆటలు లేకపోవడం, ఎక్కువ సమయం కూర్చొని పాటలు వినడం, ఇంకా టీవీ, మొబైల్ చూడటం, ఇంకా ఆన్లైన్ గేమ్స్ వల్ల పిల్లల్లో కూడా ఈ ఊబకాయం వస్తుంది. స్ట్రెస్, పని ఒత్తిడి. స్ట్రెస్ కారణంగా చాలామందిలో తమకు తెలియకుండానే కావలసిన దానికంటే ఎక్కువ ఆహారం తీసుకుంటున్నారు. ఇది దీర్ఘకాలంగా జరిగితే ఊబకాయం వస్తుంది. ఆహారం పూర్తిగా నమలకుండా తొందరగా మింగటం వల్ల కూడా ఎక్కువ ఆహారం తీసుకొనబడుతుంది. ఉద్యోగరీత్యా వైఫ్ అండ్ హస్బెండ్స్ టైం లేక మార్కెట్లో రెడీగా లభించే ఆహారాల మీద ఆధారపడటం, ఇది కూడా ఒక రీజన్గా మారింది. అతిగా స్వీట్లను తినడం, తక్కువ పండ్లు, కూరగాయలు ఆహారంలో చేర్చడం వల్ల కూడా ఊబకాయం వస్తుంది. Fast foods and fry foods.
ఈ సమస్యని ఎక్కువగా ధనిక దేశాల్లో చూస్తున్నాం. కానీ ఇప్పుడు ఇది అభివృద్ధి చెందుతున్న దేశాల వైపు కూడా ఈ ప్రభావం చూపిస్తుంది. వెస్ట్రన్ కల్చర్ వల్ల అందుబాటులోకి వచ్చిన ఫాస్ట్ ఫుడ్, ఫ్రైలు, ఇంకా వాటిని తయారు చేసే పద్ధతులు ఈ సమస్యకి ఇంకా కారణం అవుతున్నాయి. మీకు ఊబకాయం ఉంది అని తెలుసుకోవడం ఎలా? శరీర బరువు మీరు ఉండాల్సిన సరైన బరువు కంటే 15 నుంచి 20% ఎక్కువగా ఉన్నట్లయితే మీకు ఊబకాయం అనవచ్చు. మీరు ఎంత బరువు ఉండాలి అని తెలుసుకోవడం ఎలా అని మీరు ఆలోచించుకుంటున్నారా? ఈ చిన్న ఫార్ములా చూడండి. బ్రోకా ఇండెక్స్ ఊబకాయం తెలిపే అతి సులువైన ఫార్ములా ఇది. మన పొడవు సెంటీమీటర్ల నుంచి 100ని తీసివేస్తే వచ్చేది ఆదర్శ బరువు. దీనికంటే ఎక్కువ ఉంటే 15 నుంచి 20% మీరు ఊబకాయులే. ఎగ్జాంపుల్, మీరు 6 అడుగులు ఉన్నారనుకోండి, దాన్ని సెంటీమీటర్లోకి మారిస్తే మీరు 182.4 సెంటీమీటర్ అవుతుంది. దానిలో నుంచి 100ని తీసివేస్తే 82.4 అవుతుంది. ఇది మీరు ఉండాల్సిన బరువు. దీనికంటే 15 నుంచి 20% ఎక్కువగా ఉన్నట్లయితే మీకు ఊబకాయం ఉన్నట్లే. ఊబకాయంకి డైట్ థెరపీ, ఆహార నియమాలు ఏమిటో చూద్దాం. కొవ్వు పదార్థాలు చాలా అంటే చాలా తక్కువగా తీసుకోవాలి. నీళ్లు, ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోవాలి. కొవ్వు పదార్థాలను ఆహారంలో అదుపు చేయటం వల్ల చాలా వరకు విటమిన్స్ శరీరానికి అందవు. అందువల్ల వీళ్ళు ట్యాబ్లెట్ రూపంలో తగినంత విటమిన్స్ తీసుకోవాలి. సోడియం ఎక్కువగా ఉన్నవి తీసుకోరాదు. బంగాళాదుంపలు, అన్నం, చక్కెర శాతం ఎక్కువగా ఉన్న అరటి పండ్లను తీసుకురాదు. ఇవి బరువును పెంచుతాయి. ఆహారంలోని శక్తిని తక్కువగా విడుదల చేస్తూ గ్లూకోజ్ శాతాన్ని రక్తంలో ఎప్పటికప్పుడు అదుపులో ఉంచే గ్లైసమిక్ ఫుడ్స్ తీసుకోవాలి. దాని ద్వారా బరువు అదుపులో ఉంటుంది. అవి వచ్చేసి రైస్ బ్రాన్, పాలిష్ చేయని రైస్, రొట్టెలు, ప్రోటీన్స్ ఎక్కువగా ఉండే పప్పు దినుసులు, పచ్చి కూరగాయలు, పండ్లతో చేసిన సలాడ్ తినాలి. పీచు పదార్థాలు అధిక కొవ్వును తొలగిస్తాయి. కనుక పీచు పదార్థాలు ఎక్కువ ఉన్న పండ్లు, ఆకుకూరలు, చిరుధాన్యాలు తీసుకోవాలి. ఇంకా తీసుకోకూడని చూద్దాం. కేకులు, కొవ్వు ఎక్కువగా ఉన్న స్వీట్లు, పాల పదార్థాలు, చీజ్, గీ, పన్నీర్ తీసుకోకూడదు. మాంసాహారం, చికెన్, మటన్, రెడ్ మీట్ తీసుకోకూడదు. బయట లభించే ఫాస్ట్ ఫుడ్స్, ఫ్రైడ్ ఫుడ్స్, మైదాతో చేసిన పదార్థాలు తీసుకోకూడదు. చాక్లెట్లు, ఐస్ క్రీములు, కూల్ డ్రింకులు, చక్కెర ఎక్కువగా ఉన్న పదార్థాలు అసలు తీసుకోకూడదు. ఇప్పుడు ఊబకాయం రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. వ్యాయామం అంటే ఎక్సర్సైజ్. రోజు గంట పాటు నడవటం, ఏరోబిక్స్, యోగా లాంటివి చేయటం వల్ల శరీర బరువు అదుపులో ఉంచుకోవచ్చు, ఊబకాయాన్ని నివారించవచ్చు. ప్రాణాయామం ద్వారా ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. మెడిటేషన్, మనసును ఉల్లాసపరిచే ఏ పనినైనా చేయటం ద్వారా కూడా ఒత్తిడిని నియంత్రించవచ్చు. కాబట్టి చక్కటి ఆహారం, ఒత్తిడి లేని జీవన విధానం, ఒంటిని చురుకుగా ఉంచుకోవడం, వ్యాయామం మొదలైనవి ఆచరించడం ద్వారా ఊబకాయం పెరగకుండా జాగ్రత్త వహించవచ్చు.